ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఏపీలో మరికొంతమంది మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. pawan kalyan వరుసగా రెండో రోజు అధికారులతో సమీక్ష జరిపారు. త్వరలోనే బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తామని మంత్రి సవిత అన్నారు. త్వరలోనే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేస్తామని మరో మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్కరుగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. నిన్న డిప్యూటీ సీఎం pawan kalyan సహా కొంతమంది ఛార్జ్ తీసుకోగా నేడు ఇంకొంతమంది బాధ్యతలు చేపట్టారు. వరుసగా రెండో రోజు pawan kalyan అధికారులతో సమీక్ష చేశారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో రివ్యూ జరిపారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాపై ఆరా తీశారు. ఉపాధి హామీ పథకంలో సోషల్ ఆడిట్ విభాగం అధికారులతోనూ సమావేశమయ్యారు deputy CM Pawan Kalyan. B C సంక్షేమం, టెక్స్టైల్ శాఖ మంత్రిగా సచివాలయం మంత్రి సవిత బాధ్యతలు స్వీకరించారు. మొదటి సంతకం అన్ని జిల్లాల్లో బీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేసే ఫైల్పై పెట్టారు. రెండో సంతకం ఎన్టీఆర్ విదేశీ విద్యగా పేరు మార్చిన ఫైల్పై సైన్ చేశారామె. త్వరలోనే బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తామన్నారు మంత్రి సవిత. జిల్లాకు బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ ప్రకటించామన్నారు మంత్రి సవిత.
ఇదే జగన్మోహన్ రెడ్డి నేను మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఏం చేశారో మన అందరికీ తెలుసు. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన chandrababu నాయుడు గారు తొలి సంతకం డిఎస్ఏ చేశారు. ఆ నేపథ్యంలోనే ప్రతి జిల్లాలో కూడా మేము study circles, B C study circles కూడా మొదలు పెడుతున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మనం బీసీ భవన్లు కూడా పదమూడు జిల్లాలకి, ఉమ్మడి జిల్లాలప్పుడు ఉమ్మడి జిల్లాలకి పదమూడు జిల్లాలకు కూడా బీసీ భవన్లు ఏర్పా శాంక్షన్ చేశాం. ఒక్కొక్క భవన్ ఐదు కోట్లతో శాంక్షన్ చేశాం. కానీ అప్పట్లోనే మూడు జిల్లాల్లో గ్రౌండ్ కూడా అయినాయి. ఆ గ్రౌండ్ అయినవి ఇలాగే ఉన్నాయే తప్ప ఎక్కడ దాని అభివృద్ధి శూన్యం. అంటే బీసీలంటే చులకన భావం ఈ వైసీపీ పార్టీకి. అదేవిధంగా మేము కూడా మళ్ళా ప్రతి జిల్లాలోనూ కూడా బీసీ భవన్లు ఏర్పాటు చేయబోతున్నాం. బీసీలకు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి బాటలో తీసుకుపోతున్నాం.
జలవనరుల శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు సచివాలయం నాలుగో బ్లాక్లో ఛార్జ్ తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం పోలవరాన్ని ముంచేసిందన్నారు మంత్రి నిమ్మల. వైసీపీ వల్లే ప్రాజెక్టు విధ్వంసమైందని ఆరోపించారు ఆయన. త్వరలోనే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు పోలవరాన్ని ప్రతి సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని ఆయన పరిగెట్టించి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి మరి మనందరం కూడా చూసినటువంటి స్థితి. మరి దురదృష్టం ఈవేళ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుని మిగిలినటువంటి పనులు చేయడం మాట అటుంచి చేసినటువంటి పనులను కూడా విధ్వంసం చేసి మళ్ళీ వెనక్కి ఇరవై సంవత్సరాలు వెనక్కి పోలవరం నెట్టేసినటువంటి పాపం ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఇవాళ అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం చేపట్టిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మీరు రద్దు చేశారా లేదా?
అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా మీరు ట్రాన్స్ఫర్, ఎవరైతే అనుభవం ఉన్నటువంటి అధికారులందరూ కూడా ట్రాన్స్ఫర్ చేశారా లేదా? మీరు రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పదమూడు నెలలు అక్కడ ఏ పనులు లేకుండా, ఏ అధికారులు లేకుండా, ఏ ఏజెన్సీ లేకుండా పోలవరాన్ని గాలికి వదిలేసిన మాట వాస్తవమా కాదా? అన్నీ కూడా రికార్డు ఎవిడెన్స్ తోటి సహా ఉన్నాయి.
మరో మంత్రి టీజీ భరత్ బాధ్యతలు చేపట్టారు. సచివాలయం నాలుగో బ్లాక్లో పూజలు నిర్వహించిన ఆయన పరిశ్రమల మంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. గుజరాత్ను రోల్ మోడల్గా తీసుకుని ఏపీని అభివృద్ధి చేస్తామన్నారు టీజీ భరత్. ఏపీకి గిఫ్ట్ సిటీ ప్రకటించాలని కేంద్రాన్ని కోరతామన్నారు. ఇక వాసంశెట్టి సుభాష్ కార్మిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. సచివాలయం ఐదో బ్లాక్లో పూజలు చేసి ఛాంబర్లో అడుగుపెట్టారు. వేద పండితుల ఆశీర్వచనాల మధ్య సంతకాలు చేశారు. కార్మికుల హక్కుల్ని కాపాడేందుకు ప్రయత్నిస్తానన్నారు. వైసీపీ పాలనలో కార్మికులకు చెందాల్సిన మూడు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయన్నారు. గత ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, పదమూడు పథకాలను రద్దు చేయడం వల్ల కార్మికులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు మంత్రి సుభాష్. ఏపీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. విశ్వంభర సినిమా సెట్కి వెళ్లిన మంత్రి చిరుతో భేటీ అయ్యారు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న దుర్గేష్కు చిరంజీవి అభినందనలు తెలిపారు. పర్యాటక, సినిమాటోగ్రఫీ మంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తించడంలో సంపూర్ణ విజయం సాధించాలని కోరుకున్నారు. telugu సినిమా పరిశ్రమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, సవాళ్లను పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటానని దుర్గేష్ తెలిపారు.